భోగి మంటలు, సంక్రాంతులు, కనుమ పూజలు, సరదాలు, హరిదాసులు, బసవడాటలు, భోగి పండ్లతో దీవెనలు. ఇవి మూడు రోజుల సందడులు, ప్రతి రైతు గుండెకు పండుగలు. ఇటు పిండి వంటల ఘుమఘుమలు, అటు బొమ్మల కొలువుల సరిగమలు.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. అందరూ భోగి పండుగ ఎలా చేసుకున్నారండి? బాగా చేసుకున్నారా? మరి మా భోగి పండుగ అయితే ఎలా జరిగిందంటే, పండుగ కంటే పండగ ముందు వచ్చే హడావిడి ఉంటుంది చూడండి. ఇల్లు మొత్తం శుభ్రం చేయడం, సామాన్లన్నీ శుభ్రం చేయడం, ఇక ఇంటి డెకరేషను, షాపింగు అంటూ ఫుల్ బిజీ అయితే అయిపోతాము పండగ ముందు నుంచే. కానీ ఆ హడావిడి ఉంటేనే బాగుంటుంది. ఇక ముగ్గుల విషయానికి వస్తే ఏం వేద్దామా అని డిస్కషన్స్. మీ ఇంట్లోనూ అంతేనా? భోగి పండుగ రోజు అయితే ఏ ముగ్గు వేద్దామా అనేసి చివరికి వదిన తను నెక్స్ట్ డే ముగ్గుల కాంపిటీషన్లో వేసే ముగ్గు వేస్తానంది. సరే అనేసి తను ముగ్గు వేయడం, మా పని అయితే కలర్స్ వేయడం. నాకు ముగ్గు వేయడం వచ్చు కానీ వదిన అంత పెద్ద ముగ్గులు ఇంకా సన్నగా వేయడం అయితే రాదు. సో వదినకే ముగ్గు వేసే డ్యూటీ అయితే అప్పచెప్పేశాము. వదిన చాలా బాగా వేస్తుందండి ముగ్గులు. అనుకున్నట్లు రాలేదో అస్సలు ఒప్పుకోదు. అది రెండు గంటలైనా మూడు గంటలైనా అవన్నీ నీట్గా వచ్చే వరకు జాగ్రత్తగా వేస్తుంది. అప్పుడే తను సాటిస్ఫై అవుతుంది. మా పని అయితే తను ముగ్గు వేసినంతసేపు మేము జోక్స్ వేస్తూ మాట్లాడుతూ తను ఎంటర్టైన్ చేయడం, కలర్స్ వేయడం అంతే. ఈ ముగ్గు విషయంలో అండి మా కౌశితో సహా అందరం వేసేసాము. ముగ్గు మొత్తానికి కంప్లీట్ అయింది. చాలా బాగా వేసింది కదా. పండగ మొత్తం కూడా ఈ ముగ్గులోనే కనిపించింది. రైతు, గాలిపటం, గంగిరెద్దులు, డప్పులు, హరిదాసు, ఇంకా పాలు పొంగించడం, మధ్యలో ఏమో వెంకటేశ్వర స్వామి దీపాలు. లేట్ అయినా అండి ముగ్గు అయితే చాలా బాగా కుదిరింది. వదినతో అదే అన్నాము, ఇలాగే ముగ్గు వేస్తే వదిన నీకే ఫస్ట్ ప్రైజ్ అని. నెక్స్ట్ పని ముగ్గు చుట్టూ బార్డర్స్ వేయడం. మరి భోగి కదండి, అందరికీ భోగి శుభాకాంక్షలు చెప్పాలి కదా, అందుకే అందరికీ భోగి శుభాకాంక్షలు అని కూడా రాసాము. మా పని అయితే ఇక వాటిపైన కూడా కలర్స్ వేసాము. ఇదిగోండి మా భోగి పండుగ యొక్క భోగి స్పెషల్ ముగ్గు అయితే రెడీ అయిపోయింది. నాకైతే ముగ్గు చాలా బాగా నచ్చేసింది. పండగ మొత్తం ఆ ముగ్గులోనే కనిపించింది. ముగ్గు మొత్తం కంప్లీట్ అయ్యేసరికి ట్వెల్వ్ ఫిఫ్టీన్ దాకా అయిపోయిందండి. మళ్ళీ మార్నింగ్ ఫైవ్ కల్లా లెగాలి. ఇక గబగబా పైకి వెళ్ళి మళ్ళీ ఇల్లంతా శుభ్రం చేసుకొని పడుకునేసరికి అలా వన్ అయిపోయింది. మార్నింగే ఫోర్ థర్టీకి లేచి ఇల్లు శుభ్రం చేసుకొని ఫ్రెష్ అయిపోయి ఫైవ్ ఫిఫ్టీన్ కల్లా క్రిందికి వచ్చేసాము. మా వారికి నైట్ షిఫ్ట్, తను పర్మిషన్ తీసుకుని ఫైవ్ థర్టీ కల్లా వచ్చేసారు. ఇక మా రోహిత్ని కౌశిక్ని కూడా లేపేశానండి. మరి భోగిమంట వేయాలి కదా.
అందుకే అందరం కలిసి కిందకి వచ్చేసాము. ఈలోగా కింద ఫ్లోర్లో ఉన్న వదిన వాళ్ళు కూడా వచ్చేసారు. భోగి మంటకైతే కర్రలన్నీ ముందు రోజే తెచ్చేసాము. మా భోగి పండుగ ఎలా చేస్తామంటే నేలపై నీళ్లు జల్లి శుభ్రం చేసి దానిపై ముగ్గు వేసి దానిపై పసుపు కుంకుమ వేసి అగ్నిదేవునికి దండం పెట్టుకొని అప్పుడు భోగి మంటకు కావాల్సిన కర్రలన్నీ కూడా పేరుస్తాము. భోగి మంటకు కర్రలన్నీ సర్దిన తర్వాత అందులో అందరం కూడా పసుపు కుంకుమ వేసి ఆవు పిడకలను వేసి తర్వాత పువ్వులను పెట్టి ధూపం వేసి హారతినిచ్చి ఆ హారతిలో ఉన్న కర్పూరం బిళ్ళలను అందులో వేసి మొదటిగా అగ్నిదేవునికి దండం పెట్టుకొని ఇక భోగి మంటనైతే మొదలు పెడతాము. మాతో పాటు జాగ్గాడు కూడా లెగిసిపోయాడు. రాత్రి ట్వెల్వ్ వరకు మాతో పాటు ఉంది. మళ్ళీ మార్నింగ్ ఫైవ్కే మాతో పాటు కూడా లెగిసిపోయింది. అది కూడా భోగిమంట చూద్దామని. భోగిమంట వేయడానికైతే మా పక్కనే హనుమాన్ టెంపుల్ ఉంటుంది కదా, వాళ్ళు కొబ్బరి చిప్పలు ఉన్నాయి భోగిమంటలో వేయండి అని ఇచ్చారు. ఆ కొబ్బరి చిప్పలు మేము తెచ్చిన కర్రల్ని భోగిమంటలో వేశాము. కర్రలైతే అండి ఎక్కడా దొరకలేదు. చివరికి మా వారు కర్రల్ని కేజీల లెక్క పది కేజీల దాకా కొన్నారు.
ఆ, అందులో కూడా ఉన్నాయి కర్ర ముక్కలు,
వాసన వచ్చినట్టున్నాయి.
బాగానే ఉన్నాయి. ఆ, ఇంక ఇవన్నీ
ఆ కొబ్బరి చిప్పల్లో చూడండి హనుమయ్య ఫేస్లా ఉంది. నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే నాకు కనిపించింది, మీకు కనిపించిందా?
చిప్పలు, తర్వాత ఇవి పేడ పిడకలు,
ఆ హనుమయ్య కూడా మాకు భోగిమంట వేసుకోవడానికి సహాయం చేశాడు. ఇక నేను వదిన అవన్నీ సర్దితే మా వారు రోహిత్ అన్నీ కూడా తర్వాత కర్రల్ని వాటిపై సర్దారు.
పిడకలు పిడకలు వేయాలి, పేడ కాదు.
ఇవి అప్పుడే చూడండి గుడికి ఒక్కొక్కరిగా కూడా వచ్చేస్తున్నారు.
పేడ వేసేస్తారండి.
గంటల సౌండ్ వినిపిస్తుందా? మా పక్కనే హనుమాన్ టెంపుల్ కదండి, ఎప్పుడూ చక్కగా గంటల శబ్దము దేవుడి పాటలు వినిపిస్తూ ఉంటాయి. మనసుకు ప్రశాంతంగా ఉంటుంది.
ఈడ అన్న మళ్ళీ ఇంట్లోకి వెళ్ళాడు.
ఆ,
అవి కూడా పెట్టు.
ఉమ్.
రెండు పట్టరారా, ఐదు కర్రలు వచ్చినాయి,
అంతేనా?
చూసినట్టు వచ్చినాయి అంతే మరి.
ఐదు కర్రలేనా?
ఏది ఇటు ఇటు పెట్టు, ఇటు పెట్టు. ఐదు సుమారు నెత్తిలో పెడితే ఈ చెయ్యి కవర్ చేస్తాను.
ఉమ్.
కర్రలన్నీ సర్దిన తర్వాత పిల్లల్ని కూడా పసుపు కుంకుమ వేయమన్నాము.
ఏయ్ కౌశి రోహిత్ వెయ్యండి అందులో. ఏయ్ కౌశి రోహిత్ వెయ్యండి అందులో.
ఇటు చూపించు లైట్ కావాలి, చూపిస్తే పిట్టలంటే కింద పోతాయి.
ఏ తెస్తుందిలే, ఒక్క నిమిషం ఆగు నాని.
పసుపా
రారా నువ్వు లేకు. నువ్వు కౌశిక ఇటురా, నువ్వు ఇటు.
ఎలా ఉంటాను?
రారా, వాడు ఎలా ఉంటాడు డాడీ.
ఆగాగు నాన్న ఒక్క నిమిషం.
ఎక్కడికి వెళ్ళకుండా లాక్ చేసింది.
మా కౌశిని కూడా పసుపు కుంకుమ వేయమంటే ఆ జాక్ చూడండి అస్సలు వదలటం లేదు. వాడు స్వెటర్ పట్టుకొని ఉంది. ఇక వాడు రాలేక ఇంక అక్కడే కూర్చుని పోయాడు.
నన్ను కొరుకుతావా?
మా మామను పిలువురు ఒకసారి.
పేడ పెడక ఒకటే ఉంది పేడ పెడక.
పెట్టి
నాయనా కూర్చుంటాను నాయనా, నువ్వు పట్టుకొని నన్ను లాగమాకు. అది లోపల
నించో నాగా, నువ్వు కూడా నించో.
నువ్వు పండగ అనుకో సెలబ్రేట్ చేసుకోవచ్చు, అది వదిలేసి సెలబ్రేట్
పట్టుకో డాడీ, అత్త చేయి పట్టుకో.
వద్దులే, మళ్ళీ కొరికేద్దాం.
తిప్పేసి
ఎక్కడికి వెళ్ళట్లే.
గంట
దీపి దీపి దీపావళి మళ్ళీ వచ్చే జ్యోతి.
దాంతో తిప్పేసి వేసేయండి. పట్టుకో డాడీ, చెయ్యి అత్తది, నువ్వు కూడా వేసేయండి.
కాకపోతే కవర్ వెలిగించాలా? ఇది వెలిగించాలా? రావట్లేదు, చిన్నదే ఉంది. ఏం దూరే పైపు కూడా కాదు.
ఈ ఆంటీ ఏమేసి వెలిగించిందో
ఆహా వదినా వెలిగించి అటు పెడదాం.
అంటుకోట్లే, ఇటు పెట్టే
బాగానే వెలుగుతుందని ఇంకా.
చిప్పలు అంటుకున్నాయి నాకు.
అవును అనుకుంటున్నా.
కొన్ని కింద పెట్టే పెట్టే కర్ర మీద పైకి పైకి ఇటు
నువ్వు నువ్వు పెడతాను.
పై కర్రలకి అంటేలాగే పెట్టినారు.
ఇప్పుడు అయిపోతుంది నాకైతే.
గాలి వస్తుంది,
గాలి వస్తే ఇంకా అంటుకుంటుంది.
ఇటు అంటుకుని చెప్పులు అంటుకున్నాయి.
గాలుస్తాను
అగో చెప్పులు అంటుకుంటున్నాయి, సౌండ్లు కూడా వస్తున్నాయి.
ఒక్క చెప్పన్నా కలితే మనకు మొద్దులు మనకి కవర్లు అయితేనే అంటుకుంటాయి. చూడు ఇటు అంటుకుందిలే.
ఇటు బాగానే అంటుకుంది, అటు
ఒక్క కర్రన్నా
చల్లేదు అసలు.
చల్లేదు వాస్తవంగా.
డాడీ
నేను డ్యూటీ నుంచి వచ్చేటప్పుడే చల్లేదు.
జాక్ చూడండి ఎలా పడుకుని పోయిందో పాపం. మార్నింగే మాతో పాటు లెగిసిపోయింది అన్నాను కదా. ఇక చూడండి ముగ్గు ఎంత చక్కగా ఉందో. రాత్రిపూట అంతా కనిపించలేదు కానీ మార్నింగ్ చూడండి చాలా బాగుంది కదా. పాపం మా వారి తిప్పలు చూడండి, అది వెలిగించడానికి గాలేమో రావట్లేదు.
చెప్పన్నా
ఇక గాలి విసురుతూ దాన్ని మంట బాగా రావాలని విసురుతున్నారు.
చార్జ్ నా చేతులతో అవ్వట్లేదురా.
ఉమ్.
అటు చూడు.
మంట అందుకుంది, అందుకుంది, బాగా అందుకుంది నాన్న, బాగా అందుకుంది.
అంటుకుంది ఇంకా కొబ్బరి చెప్పులు అండుకుంటే ఆగవు.
పోనీ ఆంజనేయ స్వామి దగ్గర చెప్పలేవు అన్నీ కూడా.
అవును,
ఏం కాదులేదు.
ఉండేది కాదు. ఐదు కర్రలు చుట్టూ పేర్చాం, లోపల కొబ్బరి చెప్పులు. అబ్బా, ఇలాగే వేస్తారు అయితే భోగి మంటలు ప్రతి సంవత్సరం. అదే కొబ్బరి చెప్పులు రెడీ పెట్టు, రెండు బస్తాలు.
డాడీ ఏంటిది?
ఈలోగా మా వారి ఫ్రెండ్ వచ్చారండి. వాళ్ళ పిల్లల్ని తీసుకొని అక్కడే ఉంటారులేండి. కాసేపు మా వారితో మాట్లాడి పిల్లలతో ఆ భోగిమంట దగ్గర కొన్ని పిక్స్ తీసుకున్నారు. అక్కడ మా రోహిత్ని వసు అయితే సైలెంట్గా వాడికి తెలియకుండా ఫొటోస్ తీసేస్తుంది. వాడికి అస్సలు ఇష్టం ఉండదండి ఫొటోస్ దిగాలంటే.
నైస్.
మీరు నలుగురండి.
చూడు చూడు చూడు
నీళ్ళు రాలిపోయింది.
భోగిమంట వేయడం అయిపోయిన తర్వాత ఇక మా రోహిత్ వదిన కలిపి ఆవు పేడను తీసుకురావడానికి వెళ్ళారండి. ఎందుకంటే ముగ్గులో పెట్టి గొబ్బి పూజను చేయాలి కదా, అందుకే వాళ్ళిద్దరూ ఆవు పేడను తీసుకురావడానికి అయితే వెళ్ళారు.
మండిపోతుంది, ముఖం అటులో పెట్టు మాడిపోద్ది.
దగ్గరికి వెళ్ళకనా మంట అంటుకుంది అసలు కళ్ళు మండుతూ.
ఏ ఎంత దూరం పోయారు డాడీ పేడ కోసం?
ఎలా ఉంటుందో అలా.
బాగా వస్తుంది మంట. ఫేస్బుక్ కూడా లోపల చూడరా.
సింగిల్ డాడీ, అది సింగిల్ కదా.
మాట్లాడుతూ ఉంటారు నా గురించి.
ఇందాడ జాకి తీస్తుందని
తప్పు చూడు.
పండుగ అంటేనే గొబ్బిళ్ళు. మేము ముగ్గులో గొబ్బిళ్లను పెట్టి వాటిపై పసుపు కుంకుమ వేసి పువ్వులను పెట్టి చుట్టూరు కూరగాయలు రేగుపళ్ళు పెట్టి దండం పెట్టుకున్నాము. గొబ్బిళ్ళు పెట్టడం, వాటిపైన పసుపు కుంకుమ పెట్టి పువ్వులు వేసి దండం పెట్టుకోవడం తెలుసు, కానీ ఇలా కూరగాయలు పెట్టడం అయితే నాకు తెలీదు. వదిన వాళ్ళు అయితే ఈ విధంగానే చేస్తారట. ఇక సరే అనేసి మేము కూడా ఆ విధంగానే చేసాము. మేము భోగిమంట వేసి గొబ్బి పూజ చేస్తుంటే పక్కనే గుడిలో వెంకటేశ్వర స్వామి సుప్రభాతం చక్కగా వినిపిస్తుంది. అది వింటూ చక్కగా మేము పూజ చేసుకున్నాము.
అవును.
కిరణ్కి ఒరి అమ్మ ఆడి చూస్తే కట్లా ఉంటాడు మంచి.
గొబ్బి పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇక పిల్లలు మేము అందరం కలిపి భోగి మంట చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి అగ్నిదేవునికి దండం పెట్టుకున్నాము.
తీయాలిరా, జ్ఞాపకంగా ఉంటాయి.
ఒరే మనం గిన్నెలతో నీళ్లు పెట్టుకోవాలి. ఏది గిన్నెలు
చుట్టూ ప్రదర్శన చేయాలి.
ఉమ్.
తర్వాత మా ఇంటి దగ్గరే హనుమాన్ టెంపుల్ ఉంటుందని చెప్పాను కదా, హనుమాన్ టెంపుల్ని కట్టించిన ఆంటీ వాళ్ళు, వాళ్ళ కోడలు వాళ్ళు కూడా వచ్చి చూశారు. వాళ్ళు కూడా వచ్చి దండం పెట్టుకున్నారు.
అదే
ఆ, ఇంక పెట్టేస్తా, తెస్తుంది.
తీసుకొస్తున్నా.
ఉమ్.
నేను ఇప్పుడే డ్యూటీ నుంచి వచ్చా, నైట్ డ్యూటీ. డ్యూటీకి వచ్చాము.
భోగి పండుగ రోజు కంపల్సరీ భోగి స్నానం చేయాలండి. ఆ భోగి మంటలో కాగిన నీళ్లతోనే మనం ఆ రోజు తలస్నానం చేయాలి. ఇగోండి మా వారు ఇంకా పెద్ద బిందెతోనే నీళ్లు పెట్టేస్తున్నారు.
అంతే, అంత దూరం
పెట్టుకున్న నీళ్ళు పెట్టి పట్టుకున్నా. మన ఒక్క బిందెగా అయితే తల డబ్బా పోసేసుకుంది.
ఉమ్.
మూవీ చూస్తున్నావా?
భోగి మంట దగ్గర నీళ్లు కాగేలోగా ఇక మా ఇంటి దగ్గర పిల్లలు భోగి మంట వేశారు. అది చూడడానికి అయితే వెళ్ళాము. అక్కడ ముగ్గులు కూడా చాలా బాగా వేశారండి.
చుట్టూ ఉన్న పచ్చికర్రలు అవి అంటుకో, అంత పెట్రోల్ పోసిన అంటుకో.
ఇది తొక్కేశారు పిల్లలు. ఉమ్. ఇది తొక్కేశారు.
ఏ బాగలా.
ఇవన్నీ ఆంటీ యూట్యూబ్ లో పెట్టిందిరా.
మీరు ఏదిరా మిమ్మల్ని చూద్దాంరా, యూట్యూబ్లో పెడదాంరా మిమ్మల్ని, మీ ఫ్రెండ్స్ బ్యాచ్ని. ఒరే నీ ముఖం కనిపించలేదు గుండుగాడు.
గుండు, అరే నిన్నేనా గుండు? ఆ ఫోన్ వైపు చూడు, ఆ రెండు బొక్కల్లో చూడు, ఒక్క నా బొక్క.
<laughs> ఓకే.
అందరి ముగ్గులు చూసుకుంటూ వచ్చేసరికి మా గోమాతలు అయితే మా ఇంటికి వచ్చేసాయి. వాటికి మేము అరటిపళ్ళు ఆహారం తినిపించాము. అవైతే రోజు వస్తాయి కదండి, మమ్మల్ని గుర్తుపడుతూ ఉంటాయి. వాటికి ఆహారం తినిపించి మేమైతే ఇంకా పైకి వచ్చేసాము. ఈలోగా వదిన గోవులు ముగ్గులో ఉన్న కూరగాయలు తింటే మనకు మంచిది అనేసి చెప్పడంతో మళ్ళీ కిందకు వచ్చాను. ఇదిగోండి గోవులకి తినిపిస్తున్నాము. పాపం అవేమో అరటిపళ్ళు తింటున్నాయి కానీ ఆ కూరగాయలు తినట్లేదు.
పాప ఎలా చూస్తుంది ఇది. టమాటా తినచ్చు కదమ్మా, టమాటా.
తరువాత ఎలాగో కొన్ని కూరగాయలు ఆ గోవికి తినిపించాము. ఈ గోవు అయితే కొన్ని తిన్నది.
ఆశ కూడా పోసేస్తుంది మొత్తానికి.
మన భోగి మంటలకి అది చూడు, కావాలని ఎక్కడి నుంచి వస్తుంది. మంచిగా చేసుకుని.
గోవు చూడండి, అది సంతోషించి చివరికి గోపంచకం కూడా పోసేసింది. తర్వాత మేము ఇంకా పైకి వచ్చేసి ఇక భోగి స్నానానికి కావాల్సిన ముఖ్యమైనవి నలుగుపిండి, పసుపు, ఇక నువ్వుల నూనె ఇవన్నీ కలిపి ఇక నేను ముందుగా మరలా స్నానం చేసేసి దేవుడికి దండం పెట్టుకున్నాను. తర్వాత ఇక పిల్లలు మా వారు కూడా భోగి స్నానాలు చేసి దండం పెట్టుకున్నారు.
అందరికీ భోగి శుభాకాంక్షలు.
భోగి స్నానాలు చేసి ఇక అందరం దండం పెట్టుకున్న తర్వాత టిఫిన్ చేశాక మా వారు పిల్లల్ని తీసుకుని కోడి పందాల దగ్గరికి అయితే తీసుకువెళ్ళారండి. అక్కడ కోడి పందాలే కాదండి, గేమ్స్ కూడా ఉంటాయట. ఎవ్రీ ఇయర్ మా వారు పిల్లల్ని తీసుకెళ్తారు. అక్కడే కాసేపు పిల్లలతో ఆడించి తీసుకువస్తారు. కోడి పందాలైతే ఆడరు కానీ పిల్లలు మా వారు చూసి వస్తారు. ఈ పండగ సమయంలో అండి చాలామంది వస్తారట. మగవాళ్ళు ఆడవాళ్ళు అందరూ కూడా కోడి పందాలు వేస్తారట. చాలా క్రౌడ్గా టెన్షన్గా ఏ కోడి గెలుస్తుందా అని బెట్టింగ్లు కూడా వేసుకుంటూ ఉంటారట. నేనైతే ఎప్పుడూ వెళ్ళలేదు. చూడండి ఎంతమంది ఉన్నారు.
తీసుకో నాలుగు లేదా?
అందుక.
కోడి పందాలు అయితే ఇక్కడే జరుగుతాయంట. చూడండి, చాలామంది ఉన్నారు, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా ఉన్నారు. ఇక్కడ ఓన్లీ కోడి పందాలు వేసేవాళ్లే కాదండి, చూడడానికి కూడా చాలామంది వస్తారంట. చూడండి, చాలామంది ఉన్నారు. ఈ విధంగా స్టేజ్ కట్టి వాళ్ళకి చూడడానికి వీలుగా ఈ విధంగా కట్టారు. మా వారు చూడండి, నిజంగా కోడి పందెం ఆడుతున్నట్టుగా పోజ్ ఇచ్చేస్తున్నారు. నిజం చెప్పాలంటే ఈ కోడి పందాలు ఏమో కానీ పాపం ఆ కోడి అలా పడిపోయి కొట్టుకుంటూ చనిపోతుంటే మటుకు నాకు చాలా బాధేసింది. ఇక మా వారు కోడి పందాలను చూపించి ఆటలాడించి మా వారైతే ఇంటికి తీసుకొచ్చేసారు. భోగి పండుగ అంటేనే భోగి మంట, తర్వాత భోగి పళ్ళు పోయడం. మా తోటికోడ వాళ్ళ పాపలకి భోగి పళ్ళు పోసారండి. అందులో ఒక పాపకి టూ అండ్ హాఫ్ ఇయర్స్, ఇంకొక పాపకి టూ ఇయర్స్. వాళ్ళు వైజాగ్లోనే ఉంటారు. అంతేకాదండి, అక్కడ ఉన్న వాళ్ళలో మ్యాక్సిమం మా రిలేటివ్సే. మా రిలేటివ్స్ అందరూ కూడా చాలా వరకు వైజాగ్లోనే పక్క పక్క హౌసెస్లోనే ఉంటారు. ఏమైనా ఫెస్టివల్ వచ్చినా ఏదైనా సెలబ్రేషన్ అయినా అందరూ కలిసి సరదాగా చేసుకుంటారు. మేము ఎప్పుడైనా వైజాగ్ వెళ్ళినప్పుడు అందరం కలిసి భలే ఎంజాయ్ చేస్తాము. చూడండి, పాపకి భోగిపళ్ళు పోయడమేమో కానీ పిల్లలందరూ భోగిపళ్ళు చాక్లెట్స్ కోసం పాప తలపై పడిన ఆలస్యం, దాని తలపై లాగేసుకుంటూ పాపం దాన్ని భయపెట్టేస్తున్నారు. అదేమో భయపడిపోయి ఏడుస్తుంది.
ఒరే కింద పడాలి,
ఒరే కింద పడితే తీసుకుని రా.
ఒరే కింద పడలే, కింద
నువ్వు వెనక్కి వెళ్ళు.
ఒరే కింద కింద పడిన తర్వాత దాని జుత్తు ముట్టుకున్నారా అయిపోయారే.
దీపు తీసుకో.
హాయ్.
ఒరే కింద పన్నియండి రా.
దొరికాయా? నీ నీకే దొరికిందా?
ఈ పాప ఇంకొక పాప, ఇద్దరు సొంత బ్రదర్స్ వాళ్ళ పాపలే. ఇక ఈ పాపకి కూడా చక్కగా భోగిపళ్ళు పోసారు అందరూ కలిసి సరదాగా. ఇద్దరు పాపలు కూడా నాకు కూతుళ్ళు వరుసే అవుతారు. అక్కడ ఉన్న వాళ్ళు మ్యాక్సిమం అందరూ నాకు తోటి కోడళ్ళు, బావలు, మరుదులే, అందరూ కూడా రిలేటివ్సేనండి. చూడండి ఎంత సరదాగా చేసుకుంటున్నారు.
ఎలాకుంటూ ఉంటారు అవన్నీ.
మూడు సార్లు ఇటు, మూడు సార్లు ఇటు.
ఆ నెత్తి మీద కూడా ఉండవు, పడిపోతాయి కిందకే.
అమ్మో చాక్లెట్,
ఎలాగండి, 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 ఇందాకలా వేసింది అలాగా.
చాక్లెట్లు అమ్మ అంటికిపోయి వస్తాయి.
బాబు
ఎందుకే కాయిన్స్
ఇదే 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 ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
ఎలాగమ్మా ఎత్తారు? ఎలాగా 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 ఎలాగా? ఏం చేస్తారు? పట్టుకో పట్టుకో పట్టుకో. ఆ, ఏదమ్మా లెగండి లెగండి.
దారా.
నువ్వు ఏడు చెల్లి పడిపోతున్నారు అనుకో, వీడియో కాదు
ఏ గొడవ లేదు.
నేను అలాగనే నేను చేస్తాను లేకో.
చాక్లెట్
ప్లీజ్.
ఒకసారి
వద్దమ్మా.
చేతి చేతి తింటుంది. అయ్యో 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 అయ్యో.
ఇలా భోగిపళ్ళు పోయడము భలే సరదాగా చేసుకున్నారండి వాళ్ళు. అందరూ కలిసి ఉంటే భలే సరదాగా ఉంటుంది. మా వారు వాళ్ళైతే డ్యూటీలో అందరూ కలిసి ఇలా చిన్న భోగి మంట వేసుకున్నారట. మొత్తానికి మా భోగి పండుగ చాలా సరదాగా చేసుకున్నామండి. ముగ్గులు వేయడం, భోగి మంట వేయడం, భోగి స్నానాలు, పూజలు, మా పిల్లల గేమ్స్, కోడి పందాలు, భోగి పళ్ళ వేడుక అంతా కూడా చాలా బాగా జరిగింది ఆ రోజు.
నెక్స్ట్ డే అయితే పెద్ద పండుగ సంక్రాంతి. మరి ఎలా చేసుకున్నాము, మా ఇంటికి ఎవరు వచ్చారు, అందరం కలిసి ఎలా ఎంజాయ్ చేసామో నెక్స్ట్ వీడియోలో చూద్దామా. నచ్చిందా వీడియో? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SusiNag Telugu vlogs bell icon ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. మీరు పండుగ ఎలా ఎంజాయ్ చేశారు, ఎక్కడెక్కడికి వెళ్ళారో తప్పక కామెంట్స్లో చెప్పండి. Thank you for watching.
Bhogi మంటలు సంక్రాంతులు కనుమ పూజలు సరదాలు హరిదాసులు బసవడాటలు భోగి పండ్లతో దీవెనలు ఇవి మూడు రోజుల సందడులు.